పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి రెండో ఈత గేదె. మంచి కొమ్ము క్వాలిటీ కానీ బాడీ పర్సనాలిటీ కానీ చాలా బాగుంది. గేదెను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. గేదె గురించి పూర్తి వివరాలు అయితే మీకు తెలియజేస్తాం. ఈ గేదె డెలివరీ కావడానికి ఎన్ని రోజులు టైం పడుతుందన్న?
వారంలోగా పడుతుంది.
వారం రోజులలోపు డెలివరీ అవుతుంది. పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారు?
పూటకు 4.5, 4 ఇచ్చింది ఆడ, 5 ఇస్తుంది ఇప్పుడు.
పోయిన దడవ 4.5, 4 ఇచ్చింది.
పోయిన ఏదో 4, 4.5 ఆడ ఇచ్చింది.
ఇప్పుడైతే 5 5 ఇస్తుందని చెప్తున్నారా? ఇప్పుడైతే రెండో ఈత కాబట్టి ఉదయం 5, సాయంత్రం 5 పాలు ఇచ్చే కెపాసిటీ అయితే ఈ గేదెకు ఉందని చెప్తున్నారు. గేదెను చూపిస్తాను చూడండి. ఈ గేదెతో పాటు మరో రెండు గేదెలు కూడా ఉన్నాయండి. మొత్తం మూడు గేదెలు ఉన్నాయి మీ దగ్గర?
మూడు ఉన్నాయి.
మొత్తం మూడు గేదెలు ఉన్నాయి. ఆ మూడు గేదెలు కూడా చూపిస్తాను చూడండి. ఈ గేదె ఎన్నో ఈతన్నా?
అది రెండో ఈతే పడ్డా.
ఇది రెండో ఈతే. ఇది రెండో ఈత పడ్డే, కాకపోతే కొంచెం మేత తక్కువ కావడం వల్ల కొంచెం వీక్గా ఉంది. గేదె మాత్రం బాగుంది, మంచి క్వాలిటీ ఎందు.
సంగతి.
దీని ధర ఎంత చెప్తున్నా?
80,000 చెప్పిన, 80.
80,000 చెప్తున్నారా? పా, తిరిగాడా, తిరుగు. పా, అవలకి వస్తలే ఉండు. పా, పా, తిరుగు, తిరుగు. పా, పా, పా. ఇదైతే 80,000 చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదండి, మనం బేరం ఆడుకుని రేటు తగ్గించుకోవచ్చు. మరో గేదె ఉంది చూడండి, చాలా పతలాటి ఒళ్ళు, చాలా మంచి గేదె, పతలాటి చర్మం చూడండి, చాలా బాగుంది.
అది
మంచి క్వాలిటీ గేదె. ఇది ఎంత చెప్తున్నావు అన్న?
83 చెప్పిన.
83,000 చెప్తున్నారా? ఇది ఎన్ని రోజులు పడుతుంది అన్న టైము?
10 రోజులు అటు ఇటు, 10 రోజులకు పైన, 10 రోజులకు లోగా.
10 రోజులు టైము, 10 రోజులు లాస్ట్ అనుకో. మొత్తం మూడు గేదెలు ఉన్నాయి, మూడు అమ్మేటివే.
ఇది వారం టైం.
ఇది ఒక వారం టైం పడుతుంది. దగ్గర.
దానిది సంక.
గేదెలు అయితే మంచిగా ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఈ గేదె చాలా బాగా నచ్చింది. ఎక్కడ కూడా చేయి పెట్టినా సరే ఏమీ కానీ అనడం లేదు, చాలా బాగుంది గేదె. మీరు గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకుని బేరం ఆడితే తగ్గించుకోవచ్చు రేటు. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలండి. రైతు పేరు వచ్చేసి వెంకట సుబ్బయ్య గారు. కింద టైటిల్లో రైతు నెంబర్ ఇస్తాను. మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే ఆ రైతు నెంబర్ కానీ, లేదంటే మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కానీ సరే కాల్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్వాలిటీ ప్రకారం అయితే చాలా మంచిగా ఉన్నాయి గేదెలు. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ గేదెను మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి, గేదె ఎలా ఉందనేది. గేదె బాడీ పర్సనాలిటీ కానీ గేదె కానీ చాలా బాగుంది. రెండో ఈత పడ్డని చెప్పారు మనకు. ఇప్పుడు డెలివరీ అయితే రెండో ఈత అంట. తొలి ఈతలోనే 4, 4.5 ఇచ్చిందంట పాలు. ఈ ఈతలో ఇంకా అధికంగా ఇచ్చే అవకాశం ఉంది. 5 5, రోజుకు 10 లీటర్లు పాలు ఇస్తుందని నమ్మకంగా చెప్తున్నారు. నా అంచనా ప్రకారం ఈ గేదె వచ్చేసి రోజుకు 9 లీటర్లు అయితే ఇస్తుందని అనుకుంటున్నా. పొదుగు క్వాలిటీ బాగుంది. కాకపోతే ఇంకా ఎక్కువ కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే డెలివరీ టైం ఇంకా వారం రోజుల టైం ఉంది కాబట్టి ఇంకా పొదుగు అధికంగా చేసే అవకాశం ఉంది. మనం అంచనా వేసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోవచ్చు ఎలా ఉందనేది. రెండో ఈత పడ్డని చెప్పారు. కొమ్ము క్వాలిటీ కానీ గేదె కానీ చూడండి.
హెవీ సైజ్ అని చెప్పలేము, అలాగా చిన్న సైజ్ అని చెప్పలేము, మీడియం సైజ్ ఉంది గేదె. పొదుగు క్వాలిటీ చూసుకోవచ్చు. ఎప్పుడైనా సరే మనకి గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకోవాలండి. అలా చెక్ చేసుకున్న తర్వాతనే మనం గేదె గురించి మనకు పూర్తి అవగాహన అనేది ఉంటుంది. ఈ గేదె ధర విషయానికి వచ్చేసి మనకు రైతు 93,000కి చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్ కాదండి, మనం దగ్గరికి వచ్చి బేరం ఆడుకుంటే రేట్ అయితే తగ్గిస్తారు. క్వాలిటీ చూడండి ఎలా ఉందనేది. రేట్ అయితే ఫిక్స్ కాదండి, రేట్ అయితే తగ్గిస్తారు. ట్రాన్స్పోర్ట్ అయితే ఉండదండి. ట్రాన్స్పోర్ట్ మనం ఓన్ వెహికల్ పెట్టుకుని, బాడీ వెహికల్ పెట్టుకుని మాట్లాడుకోవాలి. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్. ఎవరైనా సరే కావాలనుకునే వాళ్ళు మాత్రం కాల్ చేయండి, వేస్ట్ కాల్స్ అయితే వద్దు. క్వాలిటీ చూడండి ఎలా ఉందనేది, చాలా మంచిగా ఉంది. పొదుగు క్వాలిటీ కానీ గేదె కానీ చూడండి ఎంత బాగుందో. గడ్డ పొదుగు, మంచి గట్టి సంక. పొదుగును టచ్ చేసినా సరే ఏమనడం లేదు, నేను కొత్త అయినా సరే చాలా మంచి సాదుగుడ్డు. చూడండి ఎలా ఉందనేది. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఒకసారి ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాకు కూడా ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చినట్లు వారు అవుతారు. క్వాలిటీ మాత్రం మంచిగా ఉంది. ఇది ఎన్ని లీటర్ పాలు వస్తుందో ఒకసారి కామెంట్ చేయండి.